గత 20 రోజుల ముందుగా తోపుదుర్తిలో మంత్రి paritala sunitha గారు పసుపు కుంకుమ చెక్కులు ఇవ్వాలని చెప్పేసి అని వస్తుంటే తోపుదుర్తి గ్రామంలోని మహిళలందరూ పోస్టెడ్ చెక్కులు ఇస్తున్నారని చెప్పేసి అని ఆమెను అడగడానికి వెళ్తే ఆమె ఏం చేసిందంటే, రాప్తాడు సింహం అంటే రాప్తాడు ప్రకాష్ అన్న, అటువంటి సింహాన్ని హౌస్ అరెస్ట్ చేసి హౌస్ లో నిర్బంధించినారు. పందులే గుంపులుగా వస్తాయన్నట్టు మంత్రి సునీతమ్మ గారు ఏం చేసినారంటే 4 గంటలు ఊరి బయట వెయిట్ చేసి వందలాది మందిని పోలీస్ ప్రొటెక్షన్తో ఆమె ఊర్లేకి అడుగు పెట్టడం జరిగింది. కానీ ఆ రోజు ప్రకాష్ రెడ్డి అన్న గారు ఏం చెప్పినారంటే, ఆమె ఒక మహిళగా మనం గౌరవిద్దాము, ఆమె కంటే విజ్ఞత లేదు, లోక జ్ఞానం లేదు, కాబట్టి మహిళలను వంచడమే మంత్రి paritala sunitha గారికి తెలిసిన విషయము. ఎందుకంటే ఆమెకు చదువు రాదు, వేలిముద్ర, ఏదన్నా పని జరగాలన్నా కూడా జన్మభూమి కమిటీలతో వాళ్ళు కూడా వేలిముద్ర వాళ్ళే. కాబట్టి మొత్తం అంతా ఈరోజు ప్రభుత్వం అంతా చదువు లేదు కాబట్టి వాళ్లకు లోక జ్ఞానం తెలియదు. అదే ప్రకాష్ రెడ్డి గారు చదువుకున్నారు, ఆయనకు విజ్ఞ తెలుసు కాబట్టి అమ్మా మనం ఆమెకు మర్యాద ఇచ్చి మనం పక్కకు తొలుగుదామని చెప్పేసి అంటే ఆ రోజు మేము ఆమెకు వైదొలగడం జరిగింది. కానీ ఆమె కక్షపూరితంగా మహిళల పైన అక్రమంగా మా పైన కేసులు పెట్టడం జరిగినది. అది కూడా నాన్ బెయిల్ కేసులు పెట్టింది. ఒక మహిళగా నీకు సిగ్గు లేదా ఒక మహిళల పైన కేసులు పెట్టడానికి అని చెప్పేసి అడుగుతున్నాము. ఈ రోజు thopudurthi prakash reddy ఎదుర్కోలేక మీకు దమ్ము ధైర్యం లేక ఈ రోజు మహిళల పైన మీ సత్తా చూపుతారా? మీకు ధైర్యం ఉంటే రాండి, మేమేందో మహిళలు మేందో మేము చూపిస్తారు, మీరు మహిళలే. కానీ ఆ రోజు ప్రకాష్ రెడ్డి అన్న మాకు అడ్డు చెప్పడంతో మేము నిలబడిపోయినాము. లేకుంటే మేము కూడా మహిళలమే, మేము కూడా మా సత్తా ఏందో మేము చాటగలుగుతాము. నిజంగా చెప్పాలంటే రాప్తాడు ప్రకాష్ అన్న గారు ఒక రెడ్డి కాదు, బీసీ కుటుంబాలకు ఒక పెద్ద దిక్కు మనకు. ఆ బీసీ కుటుంబాలందరికీ ఒక తండ్రి లాంటి వాడు ఈరోజు.
ప్రతి ఒక్కరు కూడా అన్న గ్యాస్ సిలిండర్లు కూడా పోయినసారి ఇప్పించాడు, బోర్లు వేయించాడు. మరి ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అండాదండగా ఉన్నాడు. మరి ఈసారి ఖచ్చితంగా ప్రకాష్ రెడ్డి అన్నని అందరము కలిసి గెలిపించుకుందాం. మన ప్రకాష్ రెడ్డి అన్న ఎమ్మెల్యే అయితే మంత్రి అవుతాడు. మన యొక్క నియోజకవర్గం కూడా, రాప్తాడు నియోజకవర్గం కూడా బాగుపడుతుంది. మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇదే నెపంతో ప్రతి ఒక్కరూ మనము ఎన్ని అడ్డొచ్చినా దానికి తల వంచకుండా మనము ప్రకాష్ రెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకుందామనేసి తెలియజేస్తూ, మరి జగనన్న ముఖ్యమంత్రి అయితే మనకు తిరిగి రాజన్న రాజ్యం వస్తుందని తెలియజేస్తూ, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై ప్రకాష్ రెడ్డి అన్న గారికి, జై ప్రకాష్ రెడ్డి అన్న గారికి. మరి మన అన్నను ఎమ్మెల్యేగా చూసుకోవడానికి మీరందరికీ సమ్మతమేనా? ఒక్కసారి అందరూ చప్పట్లు జోడించుకుంటండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సభా అధ్యక్షురాలకి ధన్యవాదాలు చేసుకుంటూ విరమించుకుంటున్నాం.
సుశీలమ్మ గారు మనకెంతో మంచి సందేశాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఉషా.